నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శుక్రవారమే శుక్రవారం రాత్రి సమయం వచ్చేసి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు ఇప్పుడు వీడియో తీస్తున్నా సార్.
శుక్రవారం.
నేను మొన్న ముప్పై తారీఖు నాడు ఉదయం ఢిల్లీ వచ్చిన, సారీ నిన్ననే, మొన్న నైట్ ట్వంటీ నైన్త్ రోజు బయలుదేరి నిన్న ఉదయం వచ్చి ఒక నాకు ఆల్రెడీ రెండు వెహికల్స్కి అడ్వాన్స్ ఇచ్చిండ్రు. ఆ బండ్లు తీసుకొని బయలుదేరదాం అనుకున్నా. కానీ వీడికి వచ్చిన తర్వాత ఒక రెండు మూడు బండ్లు వీడియోలు తీసిన. నా ఎంబడి ఒక సారు ప్రీమియం వెహికల్ కావాలని వస్తే ఆ సార్కు ఒక ఐదారు బండ్లు చూపెట్టిన. ఆ సార్ ఇవాళ వస్తా అన్నాడు, కానీ సార్కు ఏదో ఇక్కడ ఏదో మీటింగ్ ఉండి రాలేకపోయిండు. రేపు వెళ్ళి నేను ఏదైతే బండ్లు చూపెట్టినో అందులో ఏదో ఒక బండి ఈ సారు ఫైనల్ చేసుకుంటాడు. చేసుకొని ఆ బండి తీసుకొని వాళ్ళు వస్తారు. లేకపోతే నెక్స్ట్ ట్రిప్లో తెమ్మంటే నేనే పోయి తీసుకొస్తా, ఇబ్బంది లేదు. అయితే చాలా రోజుల నుంచి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. నాకు అది ఎక్కువ మనకు అది గుర్తుకొచ్చినప్పుడు సమయం ఉండదు, సమయం ఉన్నప్పుడు అది మర్చిపోతా. అందుకోసమే ఈరోజు గుర్తుకొచ్చింది. ఇక నా ఎంబడి ట్రిప్లో ఏ ఊరు తమ్మి మీది?
మాది రంగపేట, మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లా,
ఈ తమ్ముడును ఇంకో అబ్బాయి, ఆయన ఏ ఊరు?
ఇరుకుల్లా, కరీంనగర్ డిస్టిక్, దుర్షెడ్ దగ్గర ఉంటుంది.
దుర్సేడ్ దగ్గర ఇరుకుల్ల అబ్బాయి ఉన్ను ఈయన ఇద్దరు వస్తారు. నీ పేరేంటిది?
లక్ష్మణ్ రెడ్డి.
లక్ష్మణ్ రెడ్డి. ఇంటి పేరు?
మందల.
మందల లక్ష్మణ్ రెడ్డి. ఏదో ఎయిర్పోర్ట్ అథారిటీకి సంబంధించిన ఇంటర్వ్యూ ఉంటే వచ్చిండు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మనోడు ఎగ్జామ్ అన్నీ కరెక్టే రాసిండట, కానీ ఓకే అయిన తర్వాతనే వాళ్ళు సెలెక్ట్ సెలెక్షన్ కోసం ఇక్కడికి పిలిచిర్రా.
అవును.
సెలెక్షన్ కోసం ఇక్కడికి పిలిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు డిమాండ్ చేసిర్రని మనోడు ఇక మనసిరిగి జాబ్ రిజైన్ చేసి వచ్చేస్తుండు. పాపం నార్త్ వాళ్ళు అంటే ఏంటిదో ఇక్కడికి వచ్చినాక మనకి అర్థమైంది. పాపం నారాజ్ అయిండు బాగా. ఇక్కడి వాతావరణం, ఇక్కడ మనుషులు, ఇక్కడ ఫుడ్ ఇవన్నీ చూసి కళ్ళకి నీళ్ళు వచ్చినాయి పిల్లానికి. నాకు ఫోన్ చేయగానే నేను డైరెక్ట్ వాట్సాప్లో ఒకసారి మిస్డ్ కాల్ ఇచ్చి వదిలే బ్రదర్, లొకేషన్ షేర్ చేస్తే నువ్వు వచ్చే ఎక్కించుకపోతా అని చెప్పిన. నేను లొకేషన్ పెట్టంగానే ఆయన వచ్చేసిండు. రేపు సాయంత్రం వీళ్ళకి ట్రైన్ టికెట్ ఉండేనా? రేపు ఈవినింగ్ ట్రైన్ టికెట్ ఉండే, కానీ అప్పటిదాకా కూడా ఢిల్లీలో ఉండే అంత ఆయనకి ఇంట్రెస్ట్ లేకుండే, అందుకే వచ్చేసిండు ఆయన బడి. ఈ మధ్యకాలంలో చాలామంది మనం న్యూస్ ఛానళ్ళలో చూస్తున్నాం, పేపర్లలో కూడా వస్తుంది.
ఒక వ్యక్తి తనకు సంబంధించిన ఏదన్నా హెల్త్కి సంబంధించిన ఇన్సూరెన్స్లు వస్తున్నాయి, ఇన్సూరెన్స్ కట్టుకొని హెల్త్ పాలసీ అంటారు దాన్ని, హెల్త్ పాలసీ కట్టుకొని ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ హెల్త్ పాలసీ వేయించి అతనికి సొంతం వెహికల్ బైకో కారో లేకపోతే ఏదైనా పర్సనల్ వెహికల్ ఉంటే దానికి కూడా లైఫ్ దానికో బీమా అంటే ఇన్సూరెన్స్, ఏదైనా యాక్సిడెంటల్గా ఏమైనా అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలని కొంతమంది నిల్లిప్పు కడతారు, కొంతమంది ఫుల్ ఇన్సూరెన్స్ కడతారు, కొంతమంది డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు నేనే డ్రైవింగ్ చేస్తా కదా థర్డ్ పార్టీ కట్టుకుందాం, డ్రైవింగ్ చేసేటోళ్ళకు ఎదుటి వాళ్ళకి ఏమన్నా తలుగు తెచ్చేటట్టు బండికి రాకపోయినా పర్లేదని అలా ఆర్థిక స్తోమతను బట్టి కట్టేటోళ్ళు కూడా ఉంటారు. సో ఇవన్నీ మనం కట్టేటప్పుడు ఈ పాలసీలో చాలా విషయాలు మనకు వాళ్ళు చెప్తారు, కానీ మనం పెడచెవిన పెట్టి పాలసీ తీసుకుంటాం, చకటక సంతకాలు పెడతాం, కొన్ని విషయాలు మనం మర్చిపోతాం. అవేంటి అంటే, ఒకటి, ఒక వ్యక్తి ఏదైనా బీమా సపోజ్ ఇన్సూరెన్స్ బండికి సంబంధించిన ఇన్సూరెన్స్ కట్టిండు. ఇప్పుడు నేను ఈ బండి, ఇప్పుడు ఈ డిజైర్ది ఇవాళ నేను బండి కొన్నాక పేపర్లు చూసుకునేసరికి ఇన్సూరెన్స్ అయిపోయింది. వాడిని అడిగితే భయ్యా ఓ हमें भी नहीं मालूम इंश्योरेंस है समझे, आप ये थर्ड पार्टी बना लो, उसमें क्या फ़र्क पड़ता है, कौन सा ज़्यादा पैसे होते, एक पाँच हज़ार में థర్డ్ పార్టీ ఆ జాతా అని అన్నాడు. ఆ పాంచ్ హజార్ అయినా నాకు నష్టమే, కానీ ఇన్సూరెన్స్ ఉంటే నాకు ఐదు వేలు మిగులుతుండే. ఈ ఇన్సూరెన్స్ నాకు రేపు పొద్దుగాల నేను ఎవరికైనా బండి అమ్మినా నెంబర్ చేంజ్ అయ్యేదాకా మాత్రమే పనిచేస్తుంది, నెంబర్ చేంజ్ అయినాక మళ్ళీ మనం ఇన్సూరెన్స్ కట్టుకున్నాడే అని నేను అది మనకు రెండు నెలలు మూడు నెలలు ఉన్నా సరిపోయి, ఇప్పుడు వన్ ఇయర్ ఇన్సూరెన్స్ అయితే వేస్ట్ కట్టినట్టే కదా అని బాధపడ్డా. ఇప్పుడు మన ఉత్తర సారీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కువ మన రెండు రాష్ట్రాలలో మాత్రం చాలామంది మద్యం సేవించి వాహనాలు నడుపుతారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. మీరు మద్యం సేవించి వాహనాలు నడిపే వ్యక్తి ఏ వ్యక్తి అయినా కానీ, నేనైనా పర్లేదు, నేను తాగిన తర్వాత డ్రైవింగ్ చేసి ఏదైనా బండికి నేను డ్యాష్ చేస్తే గుద్దుతే ఆ బండిలో ఉన్న వాళ్ళకు వ్యక్తులకు ఎలాంటి ప్రమాదం జరిగినా ఆ పూర్తి బాధ్యత నాదే. ఏ నా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, మేము కోర్టుకు పోతా అంటే కోర్టు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే మనం తాగి డ్రైవింగ్ చేస్తున్నాం కాబట్టి మన బండికి ఉన్న ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు వర్తించదు. ప్లస్ మనం వాళ్ళకు నష్టపరిహారం జేబులోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ డ్రైవింగ్ చేసే సమయంలో మనకు ఎలాంటి ఏమన్నా డ్యామేజ్ అయినా మనం హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకున్నా ప్రయోజనం లేదు. మనం సపోజ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, మన బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, మనం బండి వేసుకొని పోతున్నాం, ఓ ప్రమాదం జరిగింది, మనం తాగున్నామని తెలిసింది. అప్పుడు మెడికల్ రిపోర్ట్ ప్రకారం ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలని మనం పోతే ఇన్సూరెన్స్ కంపెనీ మనం పెట్టుకున్న క్లెయిమ్ను రిజెక్ట్ చేస్తుంది. రిజెక్ట్ చేసి మన మీద మనం ఆ ఇన్సూరెన్స్ కంపెనీని మోసం చేసినట్టు మన మీద వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మనకు ఆ ఇన్సూరెన్స్ ఇంకో ఆరు నెలలు సంవత్సరం ఉందనుకున్నా, ఒకవేళ మనం ఈ జనవరిలో కట్టినాం, నెక్స్ట్ ఇయర్ జనవరి వరకు మనకు ఆ క్లెయిమ్ దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ ఉంటుంది. మనం ఈ జనవరిలోనే ఏదైనా యాక్సిడెంట్ చేసినాం, కట్టినాక పది రోజులకు ఇరవై రోజులకు, నెక్స్ట్ ఈ పదకొండు నెలలకు కూడా ఆ ఇన్సూరెన్స్ మనకు పనికి రాకుండా పోతుంది. అందుకోసమే దయచేసి మీరు <clears throat> ఏదైనా వెహికల్ నడిపినా, మీ దగ్గర వాళ్ళ వల్ల వెహికల్ తీసుకొని పోయినా, మనం తాగినట్టు నిర్ధారణ అయితే మాత్రం మనం పెట్టుకున్న ఎలాంటి ఇన్సూరెన్స్ కూడా మనకు వర్తించదు. ప్లస్ మన అపోజిట్ పర్సన్కు మనం వాళ్ళ వాహనం నష్టం చేసినా, వాళ్ళకేమైనా దెబ్బలు తాకినా, వాళ్ళకేమైనా ప్రమాదాలు ఇంకా భారీ ఎత్తున ఏమైనా జరిగినా వాళ్ళ బాధ్యత కూడా మనమే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ బండిని కూడా మనమే రిపేర్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఏంగా మళ్ళీ మీదికెళ్ళి మన మీద ఒక కేసు కూడా అవుతుంది. ఏమని అంటే మనం డ్రైవింగ్ తాగి నడిపినాం, దానివల్ల మనకు కేసు అవుతుంది, డ్రంక్ అండ్ డ్రైవ్, మన లైసెన్స్ మీద మార్కింగ్ పడుతుంది, మన లైసెన్స్ రద్దయ్యే అవకాశం ఉంటుంది, మనకు కొన్ని రోజులు జైలుకు పోయే అవకాశం కూడా ఉంటుంది, లేదంటే భారీ ఎత్తున జరిమానా కట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ ఏ వైన్ షాపులో కూడా ఎక్కడ బోర్డు కూడా ఉండదు, తాగి వాహనం నడపరాదు అని, తాగి వాహనం నడిపితే మీకు ఏమన్నా అయితే ఇన్సూరెన్స్ రాదని ఏ వైన్ షాప్లో కూడా, ఏ బార్లో కూడా, ఎక్కడ కూడా, ఏ బెల్ట్ షాప్లో కూడా రాసి పెట్టరు. ఇది మనకు మనం తెలుసుకోవాల్సిన విషయం. చాలామంది ఏ నీ గిన్నె గారా మనం ఒకటే బీరు తాగినాం దీంతో ఏమైతుంది అని పోతాం. సరే వాస్తవమే, కెపాసిటీ ఉన్న వాళ్ళు పెట్టె తాగినా ఇంటి దాకా పోతారు, ఇబ్బంది లేదు. అవతల వ్యక్తి గిట్ట తాగక గిట్ట వచ్చి నీకు గుద్దినా, నువ్వు తాగున్నావు ఆడ తాగలోడు, నీ తాగనోడు వచ్చి నీకు గుద్దిండు అనుకో, వానికి ఏం కాదు, నీకే ప్రాబ్లం. ఎందుకంటే నువ్వు సోయిలు ఉన్నా నువ్వు తాగినావు కాబట్టి. ఆ అటువంటి సిస్టమ్ ఉంది. దయచేసి ఎక్కడన్నా మనం <clears throat> మన ఫ్యామిలీస్ మెంబర్ తోటి ఎటైనా ఫంక్షన్కి పోయినా ఎటు పోయినా తాగకుండా బండి నడిపితే చాలా ఉత్తమం, క్షేమంగా ఇంటికి చేరుకుంటాము. ఇవాళ రేపు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే ఇది చాలా ఎక్కువైంది. ప్రతి ఒక్క వ్యక్తి చిన్న వాహనం కానుంచి పెద్ద వాహనం వరకు బాగా తాగి భయంకరమైన స్పీడ్గా బండ్లు నడుపుతుర్రు. వాళ్ళు చేసే డ్రైవింగ్ ఒక్కోసారి నాకే మా ఊర్లో పక్కపొన్న ఫ్యామిలీతోటి స్కూటీ మీద అటు ఇటు పోతే నాకే భయం అవుతుంది. నేను ఇంత లాంగ్ లాంగ్ బండి నడుపుతా, అమ్మ ఇదేం తాగుడు ఇదేం నడుపుడు బండి, సరే తలిగిందా సరే అని వాళ్ళని ఆపి అరే ఏం బండి నడుపుతున్నారో జస్ట్లా మిస్ తలుగుతుండే అంటే నీకు తలిగిందా, నువ్వు చెప్పు నీకు తలిగిందా, తలిగినప్పుడు మాట్లాడు, తలగలేదుగా. ఇగో ఈ డైలాగులు ఉంటాయి. అంటే మనం మనం చేసేది తప్పని మనకు తెలుసు, మన అంతరాత్మకు తెలుసు. కానీ ఎవడన్నా ప్రశ్నించితే మనం మన అది లోపల దాన్ని ఏమంటారు తమ్మి, మన అది ఒప్పుకో, ఈగో, మన ఈగో ఒప్పుకోదు.
అయ్యో.
మన ఈగో ఏం చేస్తుంది అంటే, ఆహా ఈడు నన్ను అడిగేటోడు అయిందా, నువ్వు తాగవా అంటాడు ఇంకోడన్నా గట్టిగా మాట్లాడితే. నువ్వు తాగి నడపవా బండి, ఏమవుతుంది తాగినా తాగినా నా పరిస్థితి మంచిగా లేదు, నా అది ఉంది, ఇది నా ఇది ఉంది, ఇంటికాడ పెళ్ళంతో ప్రాబ్లం ఉంది, లేకపోతే ఎవరితో ఏదో ఉంది, అప్పుల బాధ ఉంది, అది ఉంది అని తాగినా. తాగినంత మాత్రాన తలిగిందా నీకు? ఓడైతే ఉట్టిగా లొల్లి పెట్టుకున్నాడు. ఏందన్నా ఏం బండి నడుపుతున్నాయి చూసుకోరాదా అన్నందుకే ఓరి ఒక బండి దిగి వచ్చిండు, నిలబడత్తలేదు, బండి పట్టుకొని పట్టుకొని నిలబడుతుండు. బండి ఫోటో కొట్టినా కానీ ఇక మళ్ళీ తర్వాత డిలీట్ చేసిన పీకన. అవి అట్లుంటారు మనుషులు. తాగి డ్రైవింగ్ చేసిన వాళ్ళు, వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నా, వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా, బండికి నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉన్నా, కొత్త షోరూమ్ నుంచి నిన్ననే తీసినాం, రేపే గుద్దినా ఆ బండికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. ఒకవేళ గుద్దిన వ్యక్తి గిట్ట ఆయన లేక అక్కడ వేరే వాళ్ళని డమ్మి క్యాండిడేట్ని పెడితే చెప్పలేం, కానీ అక్కడ ఉన్నాడు గుద్దిన వ్యక్తి మాత్రం అక్కడ ఉంటే మాత్రం ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ రాదు. అవతల వ్యక్తికి ఏ బండికి అయితే వీళ్ళు గుద్దిర్రో ఆ బండి డ్యామేజ్ అయితే దాన్ని కూడా వీళ్ళే భరించుకోవాల్సి ఉంటుంది, అది ఎవ్వలన్నా కానీ. అందుకే మనం ఏదైనా దావతులు అట్లాంటివి ఏమైనా భారీ ఎత్తున దాగి పెద్ద పార్టీ ఏమైనా వేసుకునేది ఉంటే పట్టుకోవాలి, మెల్లగా కట్ అవుతుంది, ఆడ మీద బటన్స్ ఉంటాయి. మనం ఏదన్నా అకేషన్కు ఫ్యామిలీ తోటి పోయినా లేదా ఒక నలుగురు ఐదు దోస్తులు వేసుకొని పోతున్నా, అడిగైనాక ఖచ్చితంగా తాగుడు దావత్ ఉంటుందని మనకు ఫస్టే కన్ఫర్మేషన్ ఉంటే ఇక్కడ నుంచి ఒక డ్రైవర్ని తీసుకొని పోవాలి. డ్రైవర్ వెయ్యి అడిగితే పదిహేను వందలు ఇర్రి, రెండు వేలు ఇర్రి, ఏం నష్టం లేదు. ఆ డ్రైవర్ ఏం చేస్తాడంటే మనల్ని క్షేమంగా మన తాగిన కాడ నుంచి మన ఇంటి దాకా తీసుకొస్తాడు. మన వాళ్ళందరినీ ఎవరి ఇంటి కాడ వాళ్ళని దించుతాడు, ఆయన ఇంటికి ఆయన పోతాడు. మనం ఆయనకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనల్ని మన వెంబడి వచ్చిన వాహనాన్ని అవతల ఎవరన్నా ఫ్యామిలీతో పోయేటోళ్ళని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఇది వాస్తవం. కానీ మనం ఏం చేస్తామంటే ఎన్ని పదిహేను వందలా నీ పెట్టే బీర్లు వస్తాయి కారా, చల్ అవసరమా ఆ డైలాగ్ ఉంటే అందులో కూడా ఒకటి ఈ మాట మాట్లాడతాడు. అదే మనకు నష్టం జరిగినాక ఆడు రెండు వేలు ఇచ్చినా తక్కువనే రా భయ్య, మన ఇళ్ళకి వెళ్ళి బయటపడదు, ఇప్పుడు చూడు ఎంత లాస్ అని ఈ డైలాగ్ వస్తుంది. అందుకే ఇన్సూరెన్స్ అనేది యాక్సిడెంట్ చేస్తే మాత్రం తాగి ఉన్న వ్యక్తి గిట్ట డ్రైవింగ్ సీట్లో ఉంటే మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే, అవతల వ్యక్తులకు నష్టపరిహారం ఇవ్వాల్సిందే. మీ బండి నష్టంకు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ రూపాయి అయ్యేది. మీకు ఒకవేళ మేజర్గా ఏమన్నా దెబ్బలు తాకినా, మీ హెల్త్ కాలు ఇరిగినా చేతి ఇరిగినా మీకు ఒక్క రూపాయి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ రాదు. ఇది క్లియర్. దానికోసమే వీడియో చేసిన. ఎందుకంటే చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఇటు ఆదిలాబాద్ నుంచి అటు శ్రీకాకుళం, ఇటు అనంతపురం, అటు చిత్తూరు, ఇటు ఖమ్మం, ఇట్లా ఎక్కడెక్కడైతే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బార్డర్లు ఉన్నాయో ప్రతి జాగల ప్రతి జాగల మనం డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతున్నాం, పెనాల్టీలు కడుతున్నాం, జైలుకు పోతున్నాం, వస్తున్నాం. కానీ మన పద్ధతి మాత్రం మార్చుకుంటలేం. ప్ర- ప్రభుత్వాలు నడిచేది దాంతోటే. కానీ ఆ ప్రభుత్వాలు రేపొద్దున ఇవన్నీ ఇట్లా జరిగినప్పుడు మనకు నష్టం జరుగుతాయి. ప్రభుత్వాలు ముందటికి వచ్చి మనకి ఏమైనా సాయం చేస్తే చెయ్యయి కదా. మనం మన గురించి ఆలోచించుకొని మనం మంచిగా ఉండాలనుకుంటే తాగేటప్పుడు మన ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోవాలి. అప్పుడు ఇంటికి పోయి అదే ఇంటికాడ తాగుర్రి, ఎంత తాగుతారో తాగుర్రి, ఫ్యామిలీ ఏమన్నా అద్దంటారు. ఒకటి కాదు పది బీర్లు తాగు, రెండు ఫుల్ బాటిల్ తాగు, ఇంట్లో ఉన్నావు కాబట్టి నష్టం లేదు. రోడ్డు మీదకి పోతే నువ్వు నష్టపోతావు, నీ వల్ల ఇంకో కుటుంబం కూడా నష్టపోతుంది. ఇన్సూరెన్స్ మాత్రం రూపాయి రాదు, ఉల్టా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ దీని మీద ఈ వీడియో వేయాలని ఒక బ్రదర్ కూడా ఫోన్ చేసి చెప్పిండు నాకు. అది గుర్తుంచుకొని ఈరోజు వీడియో చేస్తున్నా. వాస్తవమే ఆయన చెప్పింది కూడా. మీ గోల కన్నా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయరు. వీడియో ఏదో తా డ్రైవింగ్లో టైంపాస్ కోసం వర్రిండు అనుకుంటే మాత్రం వదిలేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, శుభరాత్రి.